అండి, welcome back to my channel Deekshi ideas vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. అలాగే మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికైతే గుడ్ మార్నింగ్ అనమాట. ఇంక ఇప్పుడే లేచి అట్లా కూర్చున్నాను అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే వ్లాగ్ ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. సో ఎట్లా ఉంది, ఇంకా మార్నింగ్ నుంచి 12 గంటల వరకు అయితే వ్లాగ్ అయితే ఉంటుంది, చూస్తూ ఉండండి.
సో ఇక్కడైతే ఉప్మా అయితే వేస్తున్నాను. అంటే తీసి మొహం కడగండి, పులిహోర చేస్తాను.
పడేస్తున్నాడు.
పులిహోర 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 తింటారా ఉప్మా తింటారా?
పప్పు తింటా. ఉప్మా.
పులిహోరకి రెడీ చేసాను నేను అన్నీ. రేపు ఉప్మా వేసుకుందాం. పులిహోర చేసేస్తాను. ravva pulihora ఇవాళ. ravva pulihora అన్నంతో కాదు, రైస్తో కాదు, ravva pulihora చేస్తాను.
రవ్వతోనా?
ఆ పెదాలేంటి లిప్స్ ఎండిపోతున్నాయి? ఏది ఇదేం ముక్కులో రక్తం వస్తుందేంటి?
వేడిదైతే.
ఏది బ్లడ్ వస్తుందండి ముక్కులో? ఏది ఏది జలుబు చేసిందిరా బాబు ముక్కులో. అవన్నీ చండాలకుండా క్లీన్ చేసుకో ముఖం కడిగేటప్పుడు. పెదాలు లిప్స్ ఎండిపోతున్నాయి మరి ఎందుకో. వాటర్ తాకతాయి. మొహం కడగండి అయిపోయింది. పులిహోర రెడీ చేసేస్తా. బ్రష్ చేయాలి, టైం చాలా అయిపోయింది. మళ్ళీ ఆడుతున్నారు. సైకిల్ అక్కడ ఎట్టురండి. నా బట్టల పని ఉంది, ఆ బట్టలు ఉన్నాయి, గంటలు ఉన్నాయి అక్కడ తోవాలి. ఆ మూలెట్టు గోడ పక్కన పెట్టు. నిన్ను బట్టలు ఉతకమనలా, బట్టల బకెట్ తీసుకువెళ్ళమనలా, ముఖం కడగమన్నా. కానీ తొందరగా ఇంట్లో పులిహోర చేసేస్తాను. ఫాస్ట్గా తోవాలి, 2 నిమిషాలు అయిపోవాలి. సో ఇందులోకి అయితే తీసేస్తాను రవ్వ. అరే మొహం కడిగేటప్పుడు క్లీన్ చేసుకుంటా నువ్వు, ఎండిపోతున్నాయి. క్లీన్ చేసుకో, బాగా కడగాలి. పై పైన కడిగి వచ్చేస్తున్నారు రోజు మొహం కడగమంటే.
కొత్త పేస్ట్.
ఇంకా మొత్తం ఇంకా పల్లీలు ఈ తాలింపులన్నీ వేసేసుకున్నాను అనమాట. కొంచెం దోరగా ఫ్రై అవుతున్నాయి. ఇక్కడేమో కరివేపాకు ఇవన్నీ పెట్టుకున్నాను. కొంచెం ఇందులో సాల్ట్ వేసి, ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నిమ్మకాయ రసం వేసి కలిపి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఒక బద్ద అయితే పిండేసి పెట్టాను. పోపు అయితే కొంచెం ఫ్రై అవుతుంది అనమాట. సో ఫ్రై అయితే అయిపోయింది. ఇంక ఇందులో కలిపేస్తాను. కొత్తదా? కొత్తది ఎందుకు, పాతవి ఉన్నాయిగా వాడేయి.
అది పెట్టిపో కనపడట్లా.
అందరికి అడిగితే మీకు టిఫిన్ వేసి నేను పని చేసుకుంటాను. అంట్లు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి.
అమ్మ ఇది పాతదాడు, ఇది కొత్తదాడు.
సరే సరే కడగండి.
నీళ్ళు వచ్చా?
అదే వచ్చలే. చేత తర్వాత చేత మొహం కడుగు. టైం 10 అయిపోయింది, కానీ వాళ్ళు తొందరగా. ఇదిగో నోరు ముక్కు నీట్గా కడుక్కు, అర్థమైందా? బట్టలు తడిసిపోతున్నాయి, సైడ్ గుండు. పంపు దగ్గర నుంచి ఉంటాడు, సన్నగా పెట్టుకో, సన్నగా పెట్టుకొని కడుక్కో. నువ్వేంటి నువ్వు కడగవే, తిండి చేస్తున్నావు ఏంటది?
వాటర్ తాగుతున్నా,
ఆ నోట్లో పేస్ట్ పెట్టుకుని వాటర్ తాగుతావా? ముందు కడుక్కున్నాక తాగరా, పేస్ట్ లోపలికి వెళ్ళిపోద్ది కడుపులోకి. వెళ్ళు నోరు కడుక్కుని వాటర్ తాగు వెళ్ళు.
ఎక్కులు వస్తున్నాయి.
ముందు కడుక్కొచ్చుకో వెళ్ళి, కడిగేసి నోరు కడిగేసుకున్నాక వాటర్ తాగు వెళ్ళి. పేస్ట్ పెట్టుకుని నోట్లో వాటర్ తాగుతున్నావా? లేకరా తమ్ముడు అంట కడుక్కొని వస్తాడులే, తొందరరా కడుక్కొని. ప్లేట్లో వేసేనా? వేసేనా ప్లేట్లో?
నాలుగు బతక
అదిగో నాలుగు పద్ద అక్కడ ఉంది, తంకలంటే అక్కడ ఉంది.
ముందు ముక్కలన్నీ కడుక్కో శుభ్రంగా, నోరు ఇవన్నీ శుభ్రంగా వాష్ చేసుకో.
పొయ్యి మీద పెట్టేసినాకైతే ఇంకా పులిహోర అయితే ఉంది కదా, ఇంకా పిల్లలకైతే ఇంకా పెట్టేస్తానమాట. ఇంకా వాళ్ళు తిన్నాకైతే ఇంకా నేను తింటాను వాళ్ళతో పాటు. ఫైనల్గా అయితే ఇంకా మార్నింగ్ అంటే ఇంకా పనులు ఇంకా అట్లా హడావుడికైతే అయిపోతుంది కాబట్టి సో హడావుడి హడావుడి అయిపోతుంది. సో పొద్దునే పని అంటే ఇంకా అట్లా ఉంటుంది అనమాట. ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు మరీ విపరీతమైన హడావుడి అయితే ఉంటుంది. ఫైనల్గా అయితే ఇంక ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. ఇంకా ఎండలో పడుకుంటున్నాడు అనమాట మా హస్బెండ్.
శుభ్రం కడిగావా? వేసిన టిఫిను. వాటర్ తాగు ముందు, వాటర్ తాగినాక నానాతాను. కూర్చోండి. బ్రష్ తీ అక్కడ లోపల పెట్టు, అక్కడ కాదు లోపల పెట్టు బ్రష్ తీ. ఆడ ఎంత నీళ్ళు వంపేస్తున్నాడంటే కడిగేదేముండదు.
వాటర్ తక్కువ పెట్టుకో, చిన్న దార పెట్టుకో, నీళ్ళు వేసి ఇవన్నీ రుద్దుకో.
ఇగో నాన్న, ఏ నువ్వు కూడా రారా. దా
మొహం కూడా వాష్ చేసుకో, ఫేస్ వాష్ Face wash.
కూర్చో, కూర్చొని కడుగు. ఇగో వాటర్ ఇగో. ఏ ఇగో ఎక్కడా ఏం చేస్తున్నావు? వేసాను, కూర్చో
వేడి తెలుసా?
కూర్చో, సరే కూర్చో. తినేసాక ఆడుకోండి రోయ్ దీక్షిత్, తిన్నాక ఆడుకోండి. మాట్లాడాలి, అర్థమైందా? తప్పుడుగా లేదు,
లేదు పోయింది. చెప్పుడు.
చప్పుడుదే తినేసేస్తున్నారు ఇలా.
అమ్మ నిమ్మకాయ.
నిమ్మకాయను కొంచెం పులుపు లేదు, కలుపుకో. దా ఉప్పు వేసాను, కలుపు కాడైతుంది. కొంచెం సాల్ట్ తక్కువ అయింది అనమాట. ఇంకా అలాగే తినేస్తున్నారు ఇంక ఇద్దరు.
బాగుంది, నిమ్మకాయ వేసాక బాగుంది.
ఇంకా టిఫిన్ చేసినాకైతే ఇంకా వంట అయితే స్టార్ట్ చేసుకోవాలండి. వంట చేసినాక ఈవినింగ్ అయితే ఇంకా ఇవన్నీ చిరాగ్గా ఉన్నాయి. వంట చేసినాక కరివేపాకు కానీ కొన్ని కొన్ని ఉన్నాయి అనమాట, కొన్ని సర్దుకోవడం వస్తువులు అనేసి ఫ్రిడ్జ్లో ఇంకో కొంచెం సర్దుకుందాం అనేసి కింద పెట్టాను అనమాట. ఇంక వంట చేసాము. అలాగే తిన్న గిన్నెలన్నీ బయట వేసాను ఈవినింగ్ అనమాట. ఇంకా మొత్తం కిచెన్ అంతా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఫైనల్గా అయితే ఇంకా ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటాను. వంట అయితే మొత్తం క్లీన్ చేస్తానమాట, తడిగుడ్డ పెట్టేసి పైన మాత్రము. ఇక్కడైతే నేను కరివేపాకు నిమ్మకాయలు కొంచెం బాక్సుల్లో స్టోరేజ్ చేసుకుంటాకి కావాల్సిన కవర్స్ ఇవన్నీ పెట్టుకున్నాను అనమాట. అంటే కరివేపాకు మొన్న తెచ్చిందనమాట, ఆకలేమో రాలిపోతున్నాయి, ఎందుకు మొత్తం అన్నీ వేస్ట్ అయిపోతున్నాయి అనేసి ఇంక ఇప్పుడు సర్దేసుకుందాం అనేసి ఇవన్నీ కింద వేసాను. చూసారు కదా కిచెన్ అంతా చిరాకు చిరాకుగా ఉందో, ఓ పక్కకంతా చెత్త పెట్టానమాట. ఇంకా ఇవి కూడా క్లీన్ చేస్తే, సారీ కరివేపాకు కూడా రెబ్బలు ఉంటాయి కదా వేస్టేజ్, అవి ఇవి ఒకసారి క్లీన్ చేద్దామనేసి ఇంకా ఇవి సర్దుకుంటున్నాను. అంటే కరివేపాకు కొత్తిమీర, కరివేపాకు ఏమో కవర్లో వేసి స్టోరేజ్ చేసుకుంటాను. అలాగే కొత్తిమీర బాక్స్లో పెట్టుకుని, ఈ మధ్యన బాక్స్లో పెడుతున్నానండి. ఎప్పుడు నేను మొత్తం కవర్లోనే ప్లాస్టిక్ కవర్లో పెట్టుకుంటాను. ఈసారి బాక్సులు కొనుక్కొని ఇంకా బాక్సుల్లో స్టోరేజ్ చేసుకుంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఏమి పెట్టనన్నారు కదా, కొంచెం పాడేవి మాత్రం పెట్టుకుంటాను. ఎందుకంటే కరివేపాకు డైలీ యూజ్ కావాలి, కొత్తిమీర కావాలి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ మూడు తప్ప పాలు కోడిగుడ్లు అంతే, ఇవి మాత్రమే ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటాను అనమాట. మిగతా ఏమీ పెట్టుకోను. యాక్చువల్గా నీకు అంటే మీకు వేరే వీడియోల్లో కూడా చెప్పాను, ఇలాగ ఫ్రిడ్జ్లో నేను ఐటమ్స్ యూజ్ చేయను అనేసి చెప్పాను. సో ఫైనల్గా ఇంకా ఈ కొన్ని మాత్రమే పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఎలాగో కొత్తిమీర కొంచెం మంచిగా ఉన్న తీసేసి బాక్సుల్లో పెట్టేశాను. అలాగే నిమ్మకాయలు కూడా, నిమ్మకాయలు ఉన్నట్టుంటాయి కానీ మొత్తం కుళ్ళిపోయి లేకపోతే బ్లాక్నెస్ వచ్చేసి మొత్తం పాడైపోద్ది అనమాట. అట్లా కాకుండా పాడవకుండా ఎలా చేయాలంటే అనేది మీకు ఈ వీడియోలో అయితే ఒక్క టిప్ అయితే చెప్తానండి. అదేంటంటే నిమ్మకాయ ముచ్చుకుంత కట ముచ్చుకు అవి కట్ చేసుకోవాలన్నమాట. ముచ్చుకుని కట్ చేసుకొని అటు ఇటు కట్ చేసుకుని మనం కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు అనేది నిల్వ ఉంటాయి అన్నమాట. ఫ్రెష్గా ఉంటాయి, అస్సలు పాడవ్వు అనమాట. ముచ్చుకులు తీసుకొని కవర్లో పెట్టుకున్నారంటే కొంచెం బాగుంటుంది, మనకు కావాల్సినప్పుడల్లా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చాలా నాకు ఈ టిప్ తెలియక ఏంటంటే అలా నిమ్మకాయలు తెచ్చినా సరే అలా పెట్టేసేదాన్ని, కుళ్ళిపోయాయి. కొన్ని రోజులకు వారం రోజులకి ఎట్లాగో కొంచెం బ్లాక్నెస్ వచ్చేసి పాడైపోయాయి అనమాట. సో ఈ మధ్యన అయితే ముసుగులు తీస్తున్నాను అనమాట. అంటే వైట్ కలర్ రావాలి, ముసుగు తీస్తే కొంచెం వైట్ రావాలన్నమాట, లోపల వైట్ ఉంటుంది కదా, సో అట్లా రావాలన్నమాట. ఇంకా అట్లా వస్తే ఇంకా మనకి ఎక్కువ కాలం ఉంటాయి అనమాట నిమ్మకాయలు కొంచెం ఫ్రెష్గా. ఇంకా ఈ బాక్సుల్లో పెట్టేసుకున్నాను కాబట్టి కొత్తిమీర ఇవన్నీ కవర్లో పెట్టుకున్నాను. అలా కొత్తిమీర ఏమో బాక్సులో పెట్టుకున్నాను, కరివేపాకు నిమ్మకాయలు కవర్లో పెట్టుకున్నాను. ఇంక ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇదండి వీడియో వచ్చేసి. Thank you for watching.